15 దినాలు కూడా ప్రసంగి గ్రంథములో ప్రసంగం అనేటువంటి ఒక టైటిల్ని ఏర్పాటు చేసి, ప్రసంగి గ్రంథములో ప్రసంగం అనే టైటిల్ని ఏర్పాటు చేసి, ప్రసంగి గ్రంథం ధ్యానం చేయం కానీ ప్రసంగి గ్రంథములో ఉండే ఒక్కొక్క ఆణిముత్యం లాంటి మాటలను మనం పరిశీలన చేయబోతున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి చిన్న మాట ఏంటంటే, ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం.
సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు
సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమిటి?
అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? లాభమేమి?
చాలండి. ప్రసంగి గ్రంథం రాసినటువంటి వ్యక్తి జ్ఞాని అయిన సొలొమోను. ఈ ప్రసంగి గ్రంథం యొక్క సారాంశం చాలా విలువైనది, శ్రేష్టమైనది. జీవితంలో సంపాదించిన వాడు, అన్ని విషయాలు బాగుగా ఎరిగినవాడు, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలతో నింపబడిన జ్ఞాని అని పిలువబడినటువంటి ఈయన ఈ ప్రసంగి గ్రంథాన్ని వ్రాయడం జరిగింది. ప్రసంగి అనగానే మామూలు అర్థం ఏంటంటే, ప్రసంగి అంటే అర్థం ఏంటంటే ప్రసంగించువాడు అని అర్థం. మామూలు అర్థం ఏంటంటే ప్రసంగి అంటే ప్రసంగించువాడు అని అర్థం. దీనికే ప్రసంగి యొక్క ప్రసంగించువాడు అనే మాటకు అర్థం ఏంటంటే ప్రస్తావము లేక విస్తరించి చెప్పడం. ప్రసంగం అంటే విస్తరించి చెప్పడం. బాగా వినండి. ఏం చెప్పాడు ఈయన ఈ ప్రసంగి అనే మాటకు అర్థంలో ఏం చెప్పాడు అంటే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయంలో జాగ్రత్తగా మనసు పెట్టండి. 12వ అధ్యాయములో మనం చూడగలిగితే 9వ వచనం 10వ వచనం చదువుదాం. 12వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం.
ప్రసంగి జ్ఞాని అయి ఉండెను.
ప్రసంగి జ్ఞాని అయి ఉండెను.
అతడు
చాలా జాగ్రత్తగా వినండి. ప్రసంగి ఏమై ఉండెను? జ్ఞాని అయి ఉండెను.
జనులకు జ్ఞానము బోధించెను.
అతడు జనులకు జ్ఞానము బోధించెను. మొదటి మాట, ప్రసంగి తన ప్రసంగము విస్తరించి ప్రజలకు ఏం చెప్తున్నాడంటే జ్ఞానము బోధించాడట. జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించాను.
జనులకు జ్ఞానం బోధించెను.
పదవచనం.
అతడు ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనను.
పూనుకొనెను.
రెండు సంగతులు చెప్తున్నాడు ఈ ప్రసంగి. మొదటిది ఏంటంటే జ్ఞాని అయి జ్ఞానముతో కూడిన మాటలు తెలియజేస్తున్నాడు. రెండవది, ప్రసంగి ఇంపైన మాటలు. ఏ మాటలండి? ఇంపైన మాటలు. అంటే ఎందుకు ఈ ప్రసంగి గ్రంథం రాయడం జరిగింది అని అంటే ఇంపైన మాటలు చెప్పడానికి.
ఇంపైన సంగతులు తెలియపరచటానికి, జ్ఞానము బోధించటానికి. ఏంటి ఇతను చూపించే జ్ఞానం అని అంటే చదువుదాం మరొకసారి చదువుదాం. మొదటి అధ్యాయము 3వ వచనం. సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
బాగా వినండి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పండుకునే వరకు మానవుని జీవితంలో పాటు పడుతూ ఉన్నాం. పాటు పడడం అంటే కష్టపడడం, శ్రమ పడడం. బాగా వినాలి. పాట్లు పడుట అంటే కోటి విద్యలు దేని కొరకు? కూటి కొరకు. ఆ కూటి కొరకు పాట్లు పడుతూ ఉంటారు కదా, కష్టపడుతూ ఉంటారు కదా, శ్రమ పడుతూ ఉంటారు కదా. ఇతడు ఒక అద్భుతమైన ప్రశ్నతో సంధించి ప్రారంభించాడు. మనిషి ఎంత కష్టపడినా, అంటే పాటు పడ్డం అంటే పని చేయడం. ఉదాహరణ మీకు చెప్తాను చూడండి. పాటు పడుట అనే మాటకు అర్థం చెప్తాను. ఇదే ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. 2వ అధ్యాయం 11వ వచనం. అప్పుడు నేను చేసిన పనులన్నీ, ఏమంటే వింటున్నారా?
అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై
అప్పుడు నేను చేసిన అంటే పాటు అనగానే ఏంటి అర్థం?
పనులన్నీ
పని. మనసు పెట్టండి ప్లీజ్. పాటు అంటే అర్థం ఏంటి? పని. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను
నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవి గాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను
ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను.
అగుపడెను.
చాలండి. ఇతడు చేసిన పనులన్నీ చూస్తుంటే గాలికి ప్రయాసపడినట్టుగా ఉందంట. అంటే అర్థం ఎలా చెప్పనా? ఇతడు కష్టపడుతున్నాడు, శ్రమ పడుతున్నాడు, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అతని ప్రయాస దేని కొరకు ఉందంటే గాలి కోసం పడినట్లుగా ఉందంట. వినాలి. ఎందుకు అంత ప్రయాసపడినా, అంత కష్టపడినా, అంత రెక్కలు ముక్కలు చేసుకున్నా, అంత ఇబ్బంది పడుతూ కూడా కష్టపడుతూ పోషించుకోవాలని ప్రయత్నం చేస్తున్నా ఎందుకు గాలికి ప్రయాసపడినట్టుగా ఉందట అంటే, అదే ప్రసంగ గ్రంథము 2వ అధ్యాయములో 22వ వచనం చదువుదాం. 22, 23 వచనాలు.
సూర్యుని క్రింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను
సూర్యుని క్రింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నిటి చేతను వానికి ఏం దొరుకుతుంది?
వాడు తలపెట్టు కార్యములన్నిటి చేతను వానికి ఏమి దొరుకుచున్నది? వాని
ఏమంటే వింటున్నారా? కష్టపడుతున్నారు కదా, పాట్లు పడుతున్నారు కదా, శ్రమ పడుతున్నారు కదా, ఇబ్బంది పడిపోతున్నారు కదా. ఇంత శ్రమపడి కష్టపడి సంపాదించి ఇన్ని చేస్తున్నామే, దానివలన వాడు ఏం పొందుకుంటున్నాడు? కింద వచ్చినాం, వాని దినములన్నీయూ.
వాని దినములన్నీ శ్రమకరములు,
ఏమండి, ఇంత కష్టపడుతున్నాడు, పని చేస్తున్నాడు, కానీ శ్రమ పోవడం లేదట. వినాలి మీరు, ఏం పోవడం లేదు? వాని దినములన్నీ శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు.
వాని పాట్లు వ్యసనకరములు, రాత్రి
వినాలి మీరు. పాట్లు పడుతున్నాడు, కష్టపడుతున్నాడు, కానీ శ్రమ పోవడం లేదు. వాని పాట్లన్నీ కూడా ఎలాగున్నాయట?
వ్యసనకరములు.
వ్యసనకరములుగా ఉన్నాయట.
రాత్రి ఎందైనను వాని మనసునకు నెమ్మది దొరకదు.
రాత్రి ఎందైనను. ఏంటి పాటు వలన లాభం ఏంటంటే, అన్నీ సంపాదించేది ఎందుకు? నెమ్మదిగా బ్రతికి ఉండడానికే కదా. ఏమంటే మనసు పెట్టండి ప్లీజ్. ఏం ఉండడానికి? నెమ్మదిగా ఉండడానికే కదా. రాత్రి అయ్యేసరికి వీడికి ఏమి లేదట, నెమ్మది లేదట.
నెమ్మది.
ఈవేళ సంపాదించాడు, భోజనం చేశాడు, మళ్ళా రేపు ఏం సంపాదించాలని తపన పడుతున్నాడు. కానీ వాడి బ్రతుకులో రాత్రి కూడా వాడికి నెమ్మది లేదు, సుఖము లేదట. జ్ఞాని అని పిలబడిన ఈ ప్రసంగి గారు, రాజుగా పరిపాలిస్తున్న ఈ ప్రసంగి గారు జీవితంలో అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ ఉండి కూడా, అన్నీ సంపాదించుకొని కూడా నెమ్మదిని లేకపోతే ఏమి ప్రయోజనం చెప్పండి? అన్నీ ఉన్నాయి, నెమ్మది లేకపోతే సుఖం ఏంటి? కష్టపడుతున్నాం, కష్టానికి ప్రతిఫలం లేకపోతే ప్రయోజనం ఏంటి? ఇంటిలో పాటి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నామే, తల్లి పిల్ల అందరూ కష్టపడుతున్న ఇంటిలో ఆ సంపాదించిన డబ్బు సుఖముగా అనుభవించటానికి అవకాశము లేదట. అదే పాట అంటే నువ్వు పడుతున్న ప్రయాసకి దేవుని కృప ఉండాలి, నీ రెక్కల కష్టానికి దేవుని సహాయం ఉండాలి, నీ జీవితానికి దేవుని కృప లేనిదే నువ్వు ఎంత సంపాదించినా కూడా అది దానివల్ల ప్రయోజనము లేదు. దేవుని పిల్లారా, శాంతి లేదట, శాంతి లేదట. నెమ్మది అనే మాటకి ఫుట్ నోట్లు ఏమిస్తాడంటే మనశ్శాంతి అంటాడు. చెప్పండి ఏంటది? అన్నీ ఏం సంపాదించినా కానీ ఇంట్లో మాకేం లేదండి, మనశ్శాంతి లేదండి బాబు, మేము సుఖంగా లేమండి బాబు, అందరం కష్టపడుతున్నాం కానీ డబ్బులు ఏమైపోతున్నాయో తెలియడం లేదండి బాబు, ఇంట్లో ఎవరికి ప్రశాంతత లేదు అంటావే, అంటే ఇంటిలో నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు.
శ్రమ పడుతున్నాను కానీ దానికి తగినటువంటి మనశ్శాంతి కానీ నెమ్మది కానీ నా ఇంట్లో లేదయ్యా అంటారే. భక్తులు కూడా వారి జీవితాల్లో ఆ మాటలే చెప్పారు. విలాప వాక్యాల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది చూడండి. విలాప వాక్యము 3వ అధ్యాయము, విలాప వాక్యములు 3వ అధ్యాయము 17వ వచనంలో అద్భుతమైన మాట రాస్తాడు. నెమ్మదికిని నాకును ఆయన బహుదూరము చేశాడు.
నాకును ఆయన బహుదూరము చేసి ఉన్నాడు.
వినాలి, మళ్ళీ చదువునాను. నెమ్మదికిని నాకును అంటే నేను ఉన్నాను కానీ నా జీవితంలో ఏం లేదు, చెప్పండి, ఏం లేదు, నెమ్మది లేదు.
నాకును ఆయన
నెమ్మదికిని నాకును ఆయన బహుదూరము చేశాడు.
బహుదూరము
వినాలి, వినాలి, వినాలి. నెమ్మదికిని నాకును బహుదూరం అయిపోయాం, మేము దూరంగా ఉన్నాం, నెమ్మది లేదు. చిన్నప్పుడు ఒక పాట ఉండేది, శాంతి లేదురా నీకు కాంతి లేదురా, సుఖము లేదురా ఈ యాత్రలో. ఆ పాట ఆదరి చేరే దారే కనరాదు. ఒక అద్భుతమైన పాట అది. అన్నీ ఉన్నాయి, ప్రశాంతత లేదు, కష్టపడుతున్నావు, ఆ ధనం తెస్తున్నావు, కానీ నిలువ ఉండడం లేదు. మలాఖీ గ్రంథంలో అంటాడు, చిల్లు సంచిలో వేసినట్టుందంట. ఏ సంచిలో? ఇటు ఎంత సంపాదించింది ఏ సంచిలో వేస్తున్నావు? సిల్లు సంచిలో. 2-3 కుటుంబాలు నా దగ్గర ఆవేదనతో మాట్లాడిన సందర్భాలు కనిపించాయి. మన జీవితంలో మన కుటుంబాలు సౌఖ్యంగా ఉండాలి. మన జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా నెమ్మది ఉంటే చాలు, మనశ్శాంతి ఉంటే చాలు, మనసు పెట్టాలి. మన జీవితం మనశ్శాంతితో ముడిపడిందై ఉండాలి. భక్తుడు అంటాడు చూడండి, అన్ని కలిగినోడే కీర్తనకారుడు 55వ సంకీర్తన 6వ చరణంలో, 55వ సంకీర్తన 6వ చరణంలో, వలి నాకు రెక్కలు ఉన్న ఎడలా నేనేమైపోయి ఈ శ్రమలో నుంచి, బాధలో నుంచి, కష్టాల్లో నుంచి, ఆహా గువ్వవలే, వినాలి వినాలి మీరు, దేని వలె?
ఉన్న యెడల నేను ఎగిరిపోయి ఎగిరిపోయి
గువ్వవలే నాకు రెక్కలు కానీ ఉంటే నేను ఎగిరిపోయి ఎలా ఉంటాను నేను అంటే ఏం కోరుకుంటున్నాడు?
నేను నెమ్మదిగా నుందునే, నెమ్మదిగా నుందును.
నెమ్మది కావాలని, ప్రశాంతత కావాలని. దైవ జనాంగమా, నీ జీవిత యాత్రలో నెమ్మది, ప్రశాంతత నీవు అనుకుంటే వచ్చేది కాదు, నువ్వు అనుకుంటే వచ్చేది కాదు. నీకు దేవుడు ఇవ్వాలి. ఇవ్వాలి అంటే ఆ దేవుని కృప కొరకు మనం అడగాలి. అందుకే వేకువని నిన్ను వెదకి విజయ గీతికలు పాడెదను. భక్తుడు వేకువనే నిన్ను వెదకి, ఎందుకంటే నాకు జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ మనసు పెట్టండి, ఏమి లేదో, ప్రశాంతత లేదో. సామెతల గ్రంథంలో ఈ ప్రశాంతత గురించి మాట్లాడితే ఏమంటాడు తెలుసా? సామెతల గ్రంథము దయచేసి 15వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము.
నెమ్మది లేకుండా
నెమ్మది లేకుండా
విస్తారమైన ధనముండుట కంటే
విస్తారమైన ధనముండుట కంటే, ఏమండి, నెమ్మది లేకుండా ధనం ఉంటే సుఖమేటండి?
యెహోవా యందలి భయభక్తులతో
ధనమున్నా ధనముతో పాటు మనకి ఏముండాలి చెప్పండి? నెమ్మది ఉండాలి. నెమ్మది కావాలి. విస్తారమైన ధనం ఉంటే ప్రయోజనం ఏంటి? అందుకే ఆ మాట మాట్లాడతాడు. మళ్ళీ చదువుదాం, మళ్ళీ చదువుదాం.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే,
యెహోవా యందలి భయభక్తులతో కూడా
అబ్బో అందరి మాట చెప్పండి, యెహోవా యందలి భయభక్తులతో కూడా కూడిన కొంచెమే చాలు. ఎంత చాలు? చదువురా మాట చదువునా, ఆ మాట మానేసావే.
యెహోవా యందు భయభక్తులతో కూడా
యెహోవా యందు భయభక్తులతో కూడా
కొంచెము కలిగి ఉండుట మేలు.
ఎంత కలిగి ఉండుట? విస్తారమైన ధనముండి నెమ్మది లేకపోతే సుఖమేంటి? కష్టపడుతూ కూడా, పాట్లు పడుతూ కూడా లాభం లేకపోతే ఏంటి ప్రయోజనం? సంపాదించి కూడా సంపాదించిన ధనం చిల్లి సంచులో వేసినట్టుంటే ఏంటి ప్రయోజనం? అందుకే ఏం కావాలి మనిషి కంటే? ప్రశాంతత కావాలి, మనశ్శాంతి కావాలి, నెమ్మది కావాలి. మన జీవితానికి ప్రశాంతత కావాలి, నెమ్మది కావాలి. ఎందుకు ఈ వేకుజామునే కూడికలనంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంటిలో ఏముండాలి? నెమ్మది ఉండాలి. నెమ్మది ఉండాలంటే ఎక్కడ దొరుకుతుంది నీకు నెమ్మది? ఎక్కడ లభిస్తుంది నీకు నెమ్మది? ఇదిగో ప్రసంగి అంటాడు కదా, మళ్ళీ ఒకసారి మాటలు చదువుదాము. సూర్యుని క్రింద, మొదటి అధ్యాయము 3వ వచనంలో, సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి యందు.
నరులు పడుచుండు పాటు నరులు అంతటి వలె వారికి కలుగుచున్న లాభమేమి?
అంటే ఏం లాభం కలుగుతుంది నువ్వు పడుతున్న వాటన్నిటిలో? నువ్వు పడే పాటలన్నీ ఉదయం లేవగానే పాటే కదా, ఉదయం లేచి నువ్వు ప్రయాణం చేస్తావు కదా, పాటలు చేస్తావు కదా. ఇదే పని కొరకు తెల్లవారుజామున 4 గంటలు లేచేవాళ్ళు కూడా ఉన్నారా లేదా? ఉన్నారు. దేనికోసం? రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించుకొని బ్రతకడం కోసం. ఆ బ్రతకాలంటే బ్రతుకు ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. మనశ్శాంతి ఇవ్వాలంటే ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. నెమ్మది ఇవ్వాలంటే ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. అంటే మన అందరి జీవితాల్లో మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. అందుకే ఈ కూడిక అందుకే ఈ ధ్యానం మీతో పాటు నాకు శ్రమే, నేను దూరం నుంచి రావాలి. ఈ 15 రోజులు మీతో ఉండడం నాకు ఇబ్బందే, కానీ ఇది నా బాధ్యత. నా పిల్లలు లేక నా సహోదరి సహోదరులు, నా కుటుంబ సభ్యులు, నా వాళ్ళు నెమ్మది లేదన్నప్పుడు నేను సుఖముగా సౌఖ్యంగా తిరగడం కంటే, ఇదే మాట మీరు కూడా నోట్ చేసుకోండి, నా తోటి సహోదరి సహోదరులు నెమ్మది లేనప్పుడు నేను ఎందుకు మౌనంగా ఉండాలి? నేను ఎందుకు అలాగ నా వరకు నేనే చూసుకోవాలి? నా తోటి వారి కొరకు ప్రార్థించే బాధ్యత నా మీద ఉంది కదా. కాబట్టి ఎక్కడ నెమ్మది లేని కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి మనం ఏం చేద్దాం చెప్పండి? అర్థమైందా మీకు? ఏం చేద్దాం? ఈ 15 రోజులు ధ్యానం ఏంటంటే ఉదయకాలం మందిరంలో ప్రార్థన చేద్దాం. మీ ప్రాంతాలలో మీ పక్కలకు వచ్చినప్పుడు మీరు మీరు కలిసి ఏకమై ప్రతి ఇంటికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి నెమ్మది లేని వారందరి కొరకు ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఎందుకని చెయ్యాలి? ఒకే ఒక్క మాట జ్ఞాపకం చేసి ఈ మాటలు ముగిస్తాను. చూడండి, కీర్తనల గ్రంథం 71వ సంకీర్తన 21వ చరణం చదివితే, 71వ సంకీర్తన 21వ చరణం దయచేసి మరొకసారి చదువు నాన్న.
నా గొప్పతనమును వృద్ధి చేయుము,
నా గొప్పతనమును వృద్ధి చేయుము.
నా తట్టు మరలి.
ఏమంటే వినాలి. దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నాకు మనశ్శాంతి లేదయ్యా, అయ్యా నాకు నెమ్మది లేదయ్యా, అయ్యా నేను సంపాదిస్తున్నాను కానీ నా సంపాదన చిల్లు సంచులు వేసినట్టుగా ఉందయ్యా, అయ్యా నేను కష్టపడుతున్నాను కానీ నా రెక్కల కష్టానికి అర్థము లేకుండా పోయిందయ్యా. అందుకని నువ్వేం చేయాలో తెలుసా? ఉదయకాలమే దేవుని సన్నిధికి వచ్చి, దేవా నీవు నా తట్టు మరలి, మనసు పెట్టండి ప్లీజ్, నీవు నా తట్టు మరలి ఏం చెయ్యి, నాకు ఏమి నాయనా, అందుకే వచ్చా, నువ్వు నా తట్టు మరలి నాయనా, నాకు నెమ్మదిని, నా బిడ్డల మధ్య సఖ్యత లేదు, భర్త భార్యల మధ్య సఖ్యత లేదు, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు, కుటుంబాలలో సంతోషము లేదు.
నాకు నెమ్మది కలుగ చేయుము, నెమ్మది కలుగ చేయుము.
అయ్యా ఎందుకు లేదంటే నీవు నా తట్టు లేవు కనుక దయచేసి నాకేమి లేదు, నెమ్మది లేదు. అందుకని భక్తుడు అంటాడు, నీవు నా తట్టు మరలి నాకు నెమ్మది దయచేయి, కలుగ చేయి. నాకు ఈయనైనా నాకు నెమ్మది రావాలంటే నువ్వు నా తట్టు చూడాలా, నీవు నా తట్టు చూడాలంటే నేను నీ తట్టు చూడాలా. అర్థమైంది? అర్థం కాలేదా? దేవుడు మన తట్టు చూడాలంటే మనము దేవుని తట్టు చూడాలి. ఒక్క మాట చెప్పనా, వచ్చేటప్పుడు నీ హృదయమును భక్తితో నింపుకొని రా.
కల్మషం లేకుండా రా, దేవుడి మీదే ఆధారపడి రా. దేవా నీ సన్నిధికి వస్తున్నాను, నీవు నాకు కార్యం ఎందుకు చేయవని అడగడానికి రా. నువ్వు విడిచిపెడితే నాకు ఎవరున్నారని చెప్పడానికి రా. నువ్వు నా తట్టు తిరుగు నాయన, నా పరిస్థితులు చక్కపరచు, నా కష్టాన్ని చక్కపరచు. నేను పడే పాట్లు వలన, నేను చేసే ప్రయత్నం వలన, నా వలన ఏమీ లేదు, సమస్తము నీవే చేయగలవు గనుక నీవు నా తట్టు మరలి. మనసు పెట్టాలి, అందరు చెప్పండి, నీవు నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగచేయి. నువ్వు నా తట్టు మరలి నాకేమి నెమ్మది అయ్యి, నాకు నెమ్మది, మనశ్శాంతిని, ప్రశాంతతని. అయ్యా నేను తినేదానికి ఆహారమును కూడా ఆశీర్వాదమి, నా రెక్కల కష్టానికి నీ కృపని నాయన. దేవుని సన్నిధిలో అడగడం కొరకు. అందుకే ఈ 15 రోజుల ధ్యానాలలో దాదాపు మీకు 12 రోజులు 13 రోజులు వస్తుంది. ఎందుకంటే మధ్యలో ఆదివారాలు వచ్చాయి కనుక ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. ప్రసంగి గ్రంథములో ప్రసంగం ఏంటి? ప్రసంగం దేవుని తట్టు మనం ఎలా తిరగాలో, దేవుణ్ణి ఎలాగూ ప్రార్థన చేయాలో ప్రసంగి చెప్తున్నాడు. ఒరే బాబు, మీ వల్ల ఏమీ ప్రయోజనం లేదురా, మీరు ఎంత సంపాదించినా మీకు ఏముండాలి? నెమ్మది ఉండాలిరా, మీ మనస్సుకు ప్రశాంతత ఉండాలిరా, మీకు శాంతి ఉండాలిరా. అది ఉండాలంటే మనము దేవుని తట్టు తిరగాలిరా. మనము దేవుని తట్టు తిరిగి దేవుణ్ణి ఏమని అడగాల? నీవు నా తట్టు తిరుగు నాయన, నాకు ఏమి దయచేయి? గట్టి చెప్పండి, ఏం దయచేయి? నెమ్మది దయచేయి. ఇంకా మీకు నెమ్మది రాలేదా? ఆఖరి మాట చెప్పనా, నెమ్మది రాకపోతే ఎక్కడుందట? 119వ సంకీర్తన 50వ చరణం. 119వ సంకీర్తన 50వ చరణం. నా బాధలో
ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
ఏమండి, మళ్ళీ అందరూ చెప్పండి, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధలో నాకు నెమ్మది. అవకాశం దొరికిందా? ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నావా? పనంతా చేసేసుకున్నావా? ఇక పని అయిపోయింది అన్నప్పుడు వ్యర్థంగా టీవీ దగ్గర కూర్చోనో ఏదో లేకపోతే నలుగురు మధ్య కూర్చొని పనికిరాని మాటలు మాట్లాడుకోవడం కంటే నెమ్మది లేని మన బ్రతుకులలో వాక్యం చదువుకో. చదవడం కూడా నీకు రాదా? పక్కన ఎవరినైనా చదివించుకున్నట్టు పిలిపించుకొని కూర్చోబెట్టి వాక్యం చదువుకో. భక్తుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలో నాకు, చెప్పండారా, నా బాధలో నాకు ఏమిస్తుంది? నెమ్మదినిస్తుంది. ఆ నెమ్మది నీ వాక్యంలో ఉంది అన్నాడు. అదే 119వ సంకీర్తన. దయచేసి 15వ చరణం కూడా చదువుదాం, క్షమించాలి, 65వ చరణం కూడా చదువుదాం. 65వ చరణం, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నువ్వు మేలు చేసి ఉన్నావు.
15వ చరణం అనుకుంటున్నాను చూడండి. 119వ సంకీర్తనలో 15వ చరణం అనుకుంటున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, హర్షించెదను, నీ వాక్యమును నేను మరొక యుందును. పైన మాటలు చదువుతాను చూడండి, మళ్ళీ మాట దయచేసి 15వ చరణంలో, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను. నీ ఆజ్ఞలు నేను ఏం చేస్తాను? ధ్యానించాను. ఎందుకని? నీ వాక్యంలో ఏముంది? నాకు బ్రతుకుంది, నాకేముంది చెప్పండి రా, నెమ్మది ఉంది. దాని ద్వారా ఏమవుతుందట? మళ్ళొకసారి లాస్ట్ వర్డ్ అందరు చెప్పండి, నీవు నా తట్టు తిరిగి. అంటే దేవుడు మన తట్టు తిరగాలంటే, దేవుడు మనతో ఉండాలంటే మనతో ఎల్లప్పుడూ ఏముండాలి? వాక్యం ఉండాలి. బాధలో నెమ్మదినిస్తుంది, శత్రు భయము నుండి లేవనెత్తుతుంది, రోగ భయము నుండి నిన్ను బలపరుస్తుంది, వ్యాధి నుండి నిన్ను స్వస్థపరుస్తుంది, నీ బ్రతుకును కడతది, నీ కుటుంబాన్ని నిలబెడుతుంది, నీ స్థితిని గతిని కూడా మారుస్తుంది. అట్టి నెమ్మది మన జీవితంలో కావాలంటే ఆయన మాటల వైపు మన హృదయాలు ఉంచుదుముగాక. అలాగే తల్ల వంచండి, కండ్లు మూసుకోండి.
దయామయుడును మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరమ తండ్రి, మరొక ఉదయకాలం మీరు మాకు దయచేసినందుకు వందనాలు. ఈ దినమందని దాసుని ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. అనేక రకాలైనటువంటి సంపదలు మా చుట్టూ ఉన్న, అనేక విధములైనటువంటి సౌఖ్యములు మా చుట్టూ ఉన్న, నెమ్మది లేని బ్రతుకులో మేమందరూ బ్రతుకుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరి నోట అయా మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, ప్రార్థన చేయండి అని మేము వింటున్నప్పుడు మా జీవితాలు మేము భద్రపరుచుకునే భాగ్యం మీరు మాకు అనుగ్రహిస్తున్నారని మేము జ్ఞాపకించుకునే భాగ్యం మాకు దయచేయండి. ఉదయకాలంలోని దాసుని ద్వారా మీరు మాకు అందించినటువంటి ఈ మాట, ఈ భూమి మీద మాకు ఎంతకాలం జీవించినా నెమ్మది లేని జీవితమే. ప్రభువా, ధనవంతుడు జీవితంలో, లాజరు జీవితంలో మీరు మాకు నేర్పించిన పాఠము ప్రభువా, భూమి మీద అతని ఇష్టానుసారముగా బ్రతికినట్లుగా వాక్యంలో చూపించారు. ఇప్పుడైతే ఈ లాజరు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు అని మీరు రాసి ఉంచారు తండ్రి. ఈ భూమి మీద ఎంతకాలం జీవించినా నెమ్మది లేని జీవితం, ఈ జీవితాన్ని మేము సాధించాలి అన్న దీన్ని ప్రభువా పట్టుదలతో ముందుకు తీసుకుని వెళ్ళాలన్న దేవుని వాక్యం తప్ప ఈ లోకంలో మాకెవ్వరూ సహాయం లేరు తండ్రి. నీకు ఇష్టమైతే నెమ్మదిగా బ్రతుకుతూ అనేక మందితో మేము సమాధానముగా, సంతోషముగా, శాంతిగా జీవించే భాగ్యమును దయచేయమని, మీరు ప్రభువా మమ్మల్ని ఎందుకు జన్మింపజేశారో మా జన్మ యొక్క పరమార్థాన్ని మేము తెలుసుకొని అనేక మందికి సత్య సువార్తను ప్రకటించడానికి మేము నెమ్మదిగా ఉంటూ మా చుట్టూ ఉన్నవారిని నెమ్మదిగా ఉంచడానికి ప్రయత్నించేటువంటి మనసు మాకు దయచేయమని, నీ సన్నిధిలో ప్రభువా నెమ్మది, సంతోషము, సమాధానము ఉంది గనుక నీ బిడ్డలుగా మేము ఏర్పరచబడిన వారిగా జీవించడాన్ని కృపను తోడుగా ఉంచమని, అందించినటువంటి వర్తమానమును బట్టి నీ దాసునికి మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయమని, కావలసిన మరింత జ్ఞానాన్ని సంపూర్ణంగా బలపరచమని. ఇదిగో తండ్రి, మరలా లేచాం, మరొక రోజు ఇచ్చావు, నీకు వందనాలు. ఈ దినమందు మేము ఇప్పుడు లేచి ఏం చేయబోతున్నామో మాకు తెలియదు ప్రభా, ఏదో చేయాలనుకుంటున్నాం. ఏం చేయాలనుకున్నా ప్రభా అది నీ చిత్త ప్రకారంగా జరిగించేటువంటి మనసు మాకు దయచేయమని, ఈ దినమంతా నీ యొక్క మాటల ప్రకారం నీ చిత్తానుసారంగా బ్రతికే పరిస్థితి మాకు దయచేసి దీవించమని, ఇంత చక్కని సందేశాన్ని ఇచ్చిన దాసుని కుటుంబాన్ని మరింత ఆశీర్వదించి, జరగబోతున్న ఈ 15 రోజులు ప్రభా నీ యొక్క కాపుదల్లో నడిపించి అనేక మంది బిడ్డలు ఉదయకాలం నీ మాటలతో వారి జీవితాన్ని ప్రారంభించే భాగ్యం దయచేయమని, ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని దీవించమని, రాలేకపోతున్న వారిని కూడా నీ సన్నిధికి తోడుకొని రమ్మని, సమస్తములు మీ ఆదరణ దయచేయమని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి ఉదయకాలంలో నీ శక్తితో నింపి పంపించమని యేసు పరిశుద్ధ నామములో ఈ మనవులన్నీ మీకు సమర్పించి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.